ACI న్యూస్ కి స్వాగతం.
ఎల్ఐసిలో బీసీ ఉద్యోగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రిజర్వేషన్లు కల్పించాలని, లేని పక్షంలో ఉద్యమిస్తామని సీమాంధ్ర BC సంక్షేమ సంఘం అధ్యక్షులు ఉల్లిపాయల శంకరయ్య డిమాండ్ చేశారు. ఆదివారం నెల్లూరులోని ఎన్జీఓ హోంలో LIC OBC employees welfare association ఆధ్వర్యంలో నెల్లూరు డివిజన్ 5వ జనరల్ కాన్ఫరెన్స్ ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎల్ఐసి ఉద్యోగులకు రిజర్వేషన్ కల్పించాలని, రిజర్వేషన్ పోరాటంలో సీమాంధ్ర BC సంక్షేమ సంఘం అండగా ఉంటుందన్నారు. ఎల్ఐసిలో ఉండే ఉన్నత స్థాయి ఉద్యోగులందరూ బీసీలకు రిజర్వేషన్ కావాలని ఉద్యమానికి సహకరించాలన్నారు. భారత రాజ్యాంగం అందరికీ సమాన హక్కులు కల్పించిందని, దానిని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో LIC OBC employees welfare association నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు BC, OBC, LIC employees fifth annual conference సందర్భంగా ఈ సభకు చేసిన ఆఫీసర్స్కు మరియు మన సోదరులకు అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ యొక్క కమిటీకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా బీసీ ఎంప్లాయీస్ భారతదేశ వ్యాప్తంగా రిజర్వేషన్ లేక అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా LIC OBC ఎంప్లాయీస్కి అయితేనేమి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్క కేంద్ర సర్వీసులు అయితేనేమి, రాష్ట్ర సర్వీసులు అయితేనేమి, ప్రతి ఒక్క బీసీ ఎంప్లాయీకి కూడా రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను సీమాంధ్ర BC సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ యొక్క డిమాండ్ తప్పనిసరిగా అమలు చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం. అలా అమలు చేయని పరిస్థితుల్లో ఉద్యమ రూపంగానైనా సరే ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా LIC employees ఈ ఉద్యమం తీవ్రస్థాయి చేసి మనం ఒక డిమాండ్ మాదిరి దీన్ని సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకు ఈ యొక్క LIC డిపార్ట్మెంట్లో ఉండే ఆఫీసర్స్ కూడా, ఉన్నత స్థాయిలో ఉన్న ఆఫీసర్స్ కూడా మాకు సహకరించి BC ఎంప్లాయీస్కు ఉద్యోగంలో పదోన్నతిలో రిజర్వేషన్ కల్పిస్తేనే మాకు న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీ యొక్క ఉద్యమంలో ముందు భాగా నుండి మేము ఈ యొక్క ఉద్యమంలో తీవ్రంగా పోరాటం చేసి ఈ యొక్క మన బీసీ ఎంప్లాయీస్కు పదోన్నతులు పొందేంత వరకు కూడా మేము ముందుండి ఎంతటికైనా పోరాడి మీకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనం రాష్ట్ర ప్రభుత్వం అయితేనే, కేంద్ర ప్రభుత్వం అయితేనే, కేంద్రంలో కూడా ఢిల్లీలో కూడా మనం నిరాహార దీక్షలు, ఆమరణ నిరాహార దీక్షలు చేసేదానికైనా సరే మా యొక్క సీమాంధ్ర BC సంక్షేమ సంఘం ఎల్లవేళలా మీకు ముందుంటుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను సెలవు తీసుకుంటున్నాను.